దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్ జిల్లా దొంగతోపాటు, దొంగిలించిన సొత్తు కొనుగోలు చేసిన వ్యక్తి arrest. Karimnagar police commissioner Ghouse Alam. Karimnagar police commissionerate పరిధిలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న కమ్మరపల్లి గ్రామం, నిజామాబాద్ జిల్లా, ప్రస్తుతం ఏసపల్లి ఆర్మూర్ మండలంలో నివాసముంటున్న టేకు చిరంజీవి ఇరవై రెండు అనే అంతర్ జిల్లా దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతని నుండి భారీ మొత్తంలో దొంగిలించిన బంగారు, వెండి ఆభరణాలు, నగదు, మరియు దొంగతనాలకు ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకున్నారు.
సరేనా?
ఫోటో
సార్ సార్ కొద్దిగా సార్, తమరు కొద్దిగా. ఓకే ఓకే
One minute.
పదండి సార్. సార్ చైర్ చైర్ హటాओ,
Okay.
Chair हटाओ, चेयर हटाओ।
Made awareness regarding this ఇట్లా జరుగుతుంది. మళ్ళీ ఈ టైప్ ఆఫ్ ఆఫెన్స్ ఎట్లా అవాయిడ్ చేయాలి, ఆ, దీనికోసం పోలీస్ తరఫు నుంచి ప్రివెంటివ్ పెట్రోలింగ్ మేము పె- పె- పెంచుతున్నాము. రీసెంట్గా హైవే పెట్రోల్ కూడా అది తిమ్మాపూర్ సైడ్ అది స్టార్ట్ అయింది. ఇది కాకుండా ఆ, ఎక్కడెక్కడ ఇది హాట్స్పాట్స్ ఉన్నాయి క్రైమ్కి, అది ఐడెంటిఫై చేసి C C T V camera installation and existing ఉన్న కెమెరాస్ ఎక్కడైనా పని చేయట్లేదు, అది కూడా మేము మార్క్ చేసి దీనికి రిప్లేస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము.
Then టౌన్లో మంచిగా ఉంది నైట్ పెట్రోలింగ్. దీంట్లో కూడా కొన్ని చేంజెస్ మేము చేస్తాము. As part of preventive policing, community contact program, cordon search operation, community contact program plus mass checking కూడా టౌన్లో స్టార్ట్ అయింది. ఇంకా అదర్ ప్లేసెస్లో డిస్ట్రిక్ట్లో కూడా స్టార్ట్ చేస్తాము. కానీ మాకు సిటిజన్స్ నుంచి కూడా కోఆపరేషన్ కావాలి. ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఇక సింగ్ ఫస్ట్ టైం ఒఫెండర్ ఇట్లా ఊరిలో ఒక కార్లో తిరిగితే సస్పిషియస్ మూవ్మెంట్ లాగా కనపడుతుంది. సడన్గా ఒక పెద్ద కార్లో విలేజ్లో ఎవరు రారు. సో ఇట్లా ఉంటే ఆ, దీని గురించి ఏమైనా సస్పిషియస్ మూవ్మెంట్ ఉంటే, if anyone is moving around ఇట్లా అది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి పోలీసు. లేకపోతే జస్ట్ మీరు ఫోటో వీడియో రికార్డ్ చేయండి, బండి నెంబర్ ఉంటే బండి నెంబర్ రికార్డ్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆ తర్వాత మేము వెరిఫై చేస్తాం. కానీ ఇట్లా ఒకటి యాక్షన్ తీసుకుంటే చాలా అది ప్రివెంట్ అవుతుంది ఆఫెన్సెస్. ఇది కాకుండా విలేజ్ లెవెల్లో ప్రతి విలేజ్లో విలేజ్ పోలీస్ ఆఫీసర్స్ కూడా అలాట్మెంట్ జరిగింది. వాళ్ళు కూడా విలేజ్లో పోయి జనరల్ అవేర్నెస్ ఎక్సర్సైజ్ కా తో పాటు ఇది కూడా అవేర్నెస్ చేస్తారు. వాళ్ళు కూడా కాంటాక్ట్ ప్రతి విలేజ్లో డిస్ప్లేడ్ ఉంటాయి. ఆ, వాళ్ళు కూడా డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఏమైనా విలేజ్లో సస్పిషియస్ మూవ్మెంట్ ఇష్యూస్ ఉంటే వాళ్ళు కూడా ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఇదే కాకుండా ఇంకా ప్రివెంటివ్ పోలీసింగ్ కోసం ఎగ్జిస్టింగ్ ఉన్న పాస్ట్ ఒఫెండర్స్ మీద కూడా మేము నిఘా పెడుతున్నాము. ఆ, ఎవరెవరి మీద రౌడీ షీట్ లేదు అండ్ హ్యాబిచువల్ ఒఫెండర్స్ ఉంటే వాళ్ళ మీద రౌడీ అండ్ సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేస్తాం. సో ఈ ఆపరేషన్లో ముఖ్యంగా ఆ, మా Thimmapur circle team and in-charge rural sub division and C C S team led by A C P C C S. Both the teams have worked very hard and suitable uh, reward uh, are being proposed for uh, the team members in this operation. Thank you very much.
Single offender.
Single offender. Single offender, but with taking precautions. Uh, main thing is uh, uh, we took lot of precautions. దీనివల్ల మనకి ఫింగర్ ప్రింట్స్ కూడా రాలేదు. కానీ with the help of C C T V footage and other technical evidences plus verifying each and every vehicle which has passed in that area by my team, it was a rigorous exercise. కానీ మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి పిన్ పాయింట్ చేసాము అఫెండర్, అప్పుడు డిటెక్ట్ అయింది.
సార్, పరారీ బ్యాంక్స్ ఇది నిజామాబాద్కి
बाकी लोग भी निजाम. बस वही క్వశ్చన్ ఏక్ థా కి ఇక్కడ ఎందుకు జరిగింది, ఆఫెండర్స్ అక్కడ ఉన్నారు, ఇక్కడ ఎ- ఎవరు తెలిసిన వాళ్ళు లేదు. సో ఇంటరాగేషన్లో ఇది తెలిసింది మనకి, అతనికి భార్యది ఇక్కడ అడ్మిషన్ జరిగింది ఇక్కడ వేణి హాస్పిటల్. వేణి హాస్పిటల్లో ఫ్యూ మంత్స్ బ్యాక్ అతను ఆమె అడ్మిట్ అయ్యారు. Then అప్పుడు ఆ, ఈ సేమ్ కార్ వాడారు. అప్పుడు కూడా బండిలో పట్టడం ఇది హ్యాబిట్ అయింది అతనికి. Then ఆ టైంలో ఈ ఏరియా మొత్తం తిరిగారు. అప్పుడు ఏరియా గురించి తెలిసింది. అప్పుడే ఫస్ట్ నిజామాబాద్ వేల్పూర్ విలేజ్లో సక్సెస్ అయిన తర్వాత అతను ఇక్కడే స్టార్ట్ చేశారు. సో ఇట్లా అతనికి కాన్ఫిడెన్స్ వచ్చింది చేయడానికి. Thank you very much for coming.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది to brief all of you. ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ అఫెండర్ మేము పట్టుకున్నాము. రీసెంట్గా లాస్ట్ టూ మంత్స్లో చాలా ప్రాపర్టీ అఫెన్సెస్ జరిగింది మన కరీంనగర్లో. సో దీంట్లో జూన్ అండ్ జూలై మంత్లో జరిగిన ప్రాపర్టీ అఫెన్స్లో this is the main offender involved. పట్టుకున్న తర్వాత మనకి ఏ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఇతనిది ఉంది తెలిసింది. ఇతను పేరు చిరంజీవి, నేటివ్ ఆఫ్ కమ్మర్పల్లి విలేజ్, నిజామాబాద్ డిస్ట్రిక్ట్. కానీ ఇప్పుడు ఎప్పుడు ఆర్ ఆర్మూర్లో ఉంటున్నారు. కరీంనగర్లో జనరల్ ఇలాంటి సంబంధం లేదు. కానీ ఫ్యూ మంత్స్ బ్యాక్ ఇక్కడ ఒక హాస్పిటల్లో అతని వైఫ్ అడ్మిట్ అయింది. ఆ తర్వాత ఈ ఏరియా గురించి అతనికి తెలిసింది. Then to earn easy money he resorted to committing property offences. First offence May మంత్లో జరిగింది. మే మంత్లో ఇక్కడ కాదు, నిజామాబాద్ వేల్పూర్ పిఎస్ లిమిట్స్లో ఒక విలేజ్లో జరిగింది. అక్కడ సిక్స్టీ సిక్స్ గ్రామ్స్ గోల్డ్ దొంగతనం అయింది. ఆ తర్వాత కరీంనగర్ డిస్టిక్లో గన్నవరం మండల్ టెన్త్ జూన్ రోజు ఫస్ట్ దొంగతనం జరిగింది. తర్వాత మళ్ళీ థర్టీ జూన్ రోజు, ఇరవై రోజుల తర్వాత థర్టీ జూన్ రోజు రామడుగు మండలం షానగర్ విలేజ్లో జరిగింది. మళ్ళీ సిక్స్టీన్ డేస్ తర్వాత సిక్స్టీన్ జూలై రోజు గంగిపల్లి విలేజ్, మానకొండూరు మండలం. మళ్ళీ ట్వంటీ సెకండ్ జూలై రోజు కొరండ్ల విలేజ్, తిమ్మాపూర్ మండలం. ట్వంటీ థర్డ్ జూలై రోజు బొమ్మన్పల్లి విలేజ్, చిగుడు మామిడి మండలం. ట్వంటీ ఫోర్త్ జూలై రోజు చిమ్లకుంటపల్లి విలేజ్, గన్నవరం మండలం. సో డిఫరెంట్ డిఫరెంట్ మండల్స్లో ఇది దొంగతనం జరిగింది. ఇనిషియలీ చాలా గ్యాప్స్ ఇచ్చారు ఆఫెన్స్ చేసినప్పుడు, అండ్ ప్రికాషన్స్ కూడా చాలా తీసుకున్నారు ఈ అఫెండర్. కాబట్టి మనకి అప్పుడు క్లూస్ దొరకలేదు. కానీ సిరీస్గా ఆఫెన్స్ జరిగిన తర్వాత twenty second July, twenty third July, twenty fourth July తర్వాత మనకి తెలిసింది ఇది ఒకటే గ్యాంగ్ ఇన్వాల్వ్ ఉంది. ఇంతకుముందు గ్యాంగ్ అన్నాము, కానీ మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇది తెలిసింది సింగిల్ ప్రాపర్టీ అఫెండర్. దీంట్లో మోడస్ ఆపరెండి ఎట్లా ఉండే అంటే, అతనికి పర్సనల్ కార్ ఉంది, మారుతి కార్. He targets rural area. Urban ఏరియాలో ఇక్కడ మొత్తం సీసీటీవీ కెమెరా ఉంది, మన పెట్రోలింగ్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి రూరల్ ఏరియాస్లో ఎక్కడైనా లాక్డ్ హౌసెస్ ఉంటే అది ఫస్ట్ రెక్కీ చేస్తారు. సో డే టైంలో మొత్తం ఆ ఏరియా గురించి ఐడియా లేదు, జస్ట్ నార్మల్గా ర్యాండమ్గా వాళ్ళు తిరుగుతారు ఊరిలో. డే టైంలో ఎక్కడైనా ఇల్లులో లాక్ ఉంటే వాళ్ళు ఆ ఇల్లు లొకేషన్ గూగుల్ మ్యాప్స్లో మార్క్ చేసుకొని he will send him mark చేసుకొని వాట్సాప్లో, తర్వాత మళ్ళీ రాత్రి సేమ్ ప్లేస్కి వస్తారు. ఎందుకంటే అతను ఈ ఏరియాలో కొత్త కాబట్టి అతనికి అంత లొకేషన్ ఐడియా లేదు. సో ఇది గూగుల్ మ్యాప్స్ టెక్నాలజీ యూస్ చేసి he will mark location of పాసిబుల్ హౌసెస్ వేర్ ఇది అఫెన్స్ చేయవచ్చు. నేను రాత్రి మళ్ళీ మిడ్ నైట్ మిడ్ నైట్ తర్వాత జనరల్గా వచ్చి ఇట్లా దొంగతనం చేస్తారు. Twenty second, twenty third, twenty fourth July రోజు కూడా ఇట్లా జరిగింది. కానీ అప్పుడు హెవీ వర్షం కూడా ఉంది సిటీ అండ్ డిస్ట్రిక్ట్లో. ఇది కాకుండా కూడా ఇది చేస్తారు. So he's that much committed. ఇది కాకుండా ప్రికాషన్స్, మాస్క్ వేసుకొని అండ్ గ్లవ్స్ వేసుకొని ఇది ఆఫెన్స్ చేశారు కాబట్టి మనకి క్లూస్ కూడా తక్కువ దొరికింది. కానీ ఆ, ఆ, ఈ ఆఫెన్స్ అయిన తర్వాత, స్పెషల్లీ సిరీస్ ఆఫ్ ఆఫెన్స్ అయిన తర్వాత స్పెషల్ టీం పెట్టడం జరిగింది. దీంట్లో led by A C P Karimnagar town, he's in charge of Karimnagar rural division, Venkat Swamy, A C P C C S Narasimhulu garu, then inspector Thimmapur Sadan Kumar, inspector C C S Prakash, S I L M D Srikanth, then C C S team and crime party constables కూడా ఉన్నారు, Naresh and Jaipal. With them two separate teams were formed. తర్వాత వీళ్ళు మొత్తం సీసీటీవీ కెమెరాస్ అని call detail records plus toll ప్లాజాలో cross అయిన వెహికల్స్ అన్ని చెక్ చేశారు. ఆ, మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి వెహికల్స్ వెహికల్ ఇది యూజ్ చేసిన వెహికల్ ట్రేస్ అయింది. ఆ తర్వాత బ్యాక్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ అక్యూజ్కి పట్టుకోవడం జరిగింది. ఆ, పట్టుకోవడం తర్వాత he confessed. ఇది అన్ని ఒక లోకల్ జ్యువెలరీ పర్సన్, స్టోర్ పర్సన్కి అమ్మేశారు నిజామాబాద్లో, నందిపేట మండలంలో. అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం వాళ్ళది రికవరీలో stolen property eighteen tola gold, one sixty four tola silver and one lakh rupees cash ఇది దొరికింది. One mobile phone and one Maruti Fronx car. ఇది కాకుండా ఆఫెన్స్ కోసం యూజ్ చేసిన items iron rods, hammer, screwdriver, chisel, తర్వాత మాస్క్ అండ్ గ్లవ్స్, ఇది కూడా అక్యూజ్డ్ పొసెషన్లో దొరికింది. ఆ, ఇతని మీద ఇంతకుముందు ఆఫెన్స్ లేదు, ఫస్ట్ టైం అఫెండర్. కానీ ఈజీ మనీ కోసం ఇది ఆఫెన్స్ మొత్తం చేశారు. ఇంకా దీంట్లో ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇప్పుడు వరకు ఆ, ముగ్గురుది ఇన్వాల్వ్మెంట్ మనకి నోటీస్లో వచ్చింది. దీంట్లో ఇద్దరికి అరెస్ట్ జరిగింది అండ్ దీంట్లో ఒక పర్సన్ స్టిల్ అబ్స్కాండింగ్. వీళ్ళ కోసం కూడా our team is tracing them. ఇది కాకుండా జనరల్ కూడా ప్రాపర్టీ ఆఫెన్సెస్ రీసెంట్ జరిగినాయి కాబట్టి ప్రివెంటివ్ పోలీసింగ్ మీద మేము ఫోకస్ చేసాము. ఇంతకుముందు సమ్మర్ సీజన్లో కూడా చాలా జరిగింది. ఇంతకుముందు చేసిన ప్రెస్ మీట్లో కూడా నేను అన్నాను ఏంటి అంటే, ఇక్కడ జనరల్ హ్యాబిట్ ఏంటి అంటే జనాలకి, ఎస్పెషల్లీ విలేజ్ ఏరియాలో వాళ్ళు గేట్ ఓపెన్ చేసి పడుకుంటారు. సో ఇట్లా చేస్తే offenders can easily mark this.